JL మురళి గారికి హార్దిక శుభాకాంక్షలు. శుభ ఆదివారం. శ్రీ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో JL మురళి గారికి అద్భుత మహాద్భుత విశేషమైన అత్యున్నత డాక్టరేట్ వచ్చిన శుభ సందర్భంగా మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ శ్రేయోభిలాషులు, బంధుమిత్ర సపరివారమందరూ సుఖ సంతోషాలతో ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో బలిజలందరూ అద్భుతమైన ఆరోగ్యవంతులుగా నిండు నూరేళ్ళు అత్యున్నత అద్భుతమైన విశేషమైన స్థానంలో ఉండవలనని కోరుకుంటూ బలిజల శ్రేయోభిలాషి KAYAGURALA LAKSHMI PRASAD. సర్వే బలిజ వాళ్ళు అందరూ బాగా ఉండాలి.